హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి కరివేపాకు కారంతో చికెన్ ఫ్రై అనమాట. కరివేపాకు కారం అంటేనే చాలామందికి ఇష్టం, కానీ దాన్ని చికెన్ ఫ్రైతో చేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అంతేకాదు, కరివేపాకు అన్నది పిల్లలకి పెద్దలకి ఎవరికైనా మంచిది కదా. విడిగా కరివేపాకు ఎటు తినరు, మనం ఇలా చేసి పెట్టామనుకో పిల్లలు ఇష్టంగా తింటారనమాట. అంతేకాదు, ఈ కరివేపాకు చికెన్ ఫ్రై అనేది చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మనం గరం మసాలా లాంటివి కూడా వాడకుండా ఈ ఫ్రై చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కానీ రుచి అయితే చాలా బాగుంటుంది అనమాట. ముక్క కూడా చాలా మెత్తగా ఉంటుంది. చూడండి ఎంత మెత్తగా ఊడి వస్తుందో, కాలుతుందనమాట. చాలా మెత్తగా ఉంటుంది ముక్క కూడా. ఈ జీడిపప్పు, ఈ పచ్చిమిర్చి, ఆహా చెప్పడానికే వీలు కాదనమాట. ఈ ఫ్రై అంత రుచిగా ఉంటుంది. మనకి ఈ ముక్కకున్న ఈ కారంతోనే అన్నమంతా తినేసేయచ్చు అనమాట, అంత రుచిగా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. మనం స్టవ్ వెలిగించుకొని బాణీ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకుందాం. మనం చేసేది ఫ్రై కాబట్టి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. ఇప్పుడు నూనె కొంచెం వేడవనిద్దాం. మన నూనె వేడైపోయింది. ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోండి. అలానే కరివేపాకు కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ఎక్కువేమి వేగ అవసరం లేదు, కొంచెం మనం తాలింపులో వేసినాక ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాం అనమాట. ఈ చికెన్ వేసుకోండి. ఒకసారి కలుపుదాం ఈ చికెను. మనం మూత పెట్టకుండా ఈ చికెన్ని బాగా వేపుకోవాలన్నమాట. ఇప్పుడు చికెన్ ఒకవైపు వేగుతూ ఉండగానే ఇంకా స్టవ్ మీద మనం మసాలా రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఇంకో బాండీలో కొంచెం నూనె వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోవాలన్నమాట. ఈ నూనె కొంచెం వేడవనిద్దాం. నూనె వేడైంది. 1 టేబుల్ స్పూన్ దాకా మినపగుళ్ళు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చెనగపప్పు వేసుకోండి. ఇవి కొంచెం వేగనిద్దాం. 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోండి. ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఒక గుప్పెడు దాకా కరివేపాకు వేసుకోండి. ఒక 20 దాకా ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా వేగేదాకా వేపుకొని స్టవ్ కట్టేసుకొని మనం వీటిని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ కారం చేసుకోవాలి పౌడర్ లాగా.
ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా అన్ని కరివేపాకు మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ చల్లగైనాక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చికెన్ ఎంత వేగిందో చూద్దాం. చికెన్ కొంచెం నీళ్లు అన్నీ కూడా బయటకు వచ్చేసినాయి, చూసారు కదా. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా మనం ఇలా తక్కువ మంట మీద వేపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ దాకా కూడా పసుపు వేసుకోండి. ఇవి రెండు కలిపి మళ్ళీ ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా కొంచెం వేపుకోవాలన్నమాట. మనం మూత పెట్టకుండా వేపుకోండి. మన చికెన్ అయితే వేగిపోయింది, చూసారు కదా. నీళ్ళన్నీ ఇంకిపోయి ఆయిల్ ఇలా వచ్చిందనమాట. మీరు ఎప్పుడైనా తక్కువ మంట మీద వేపుకోండి, మూత పెట్టకుండా. చికెన్ చాలా బాగా వేగుతుంది, మెత్తగా ఉంటుంది ముక్క కూడా. ఈ టైంలో ఒక 3-4 పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకోండి. ఇది కాశ్మీరీ చిల్లీ కారం అనమాట. ఒక 2 టీ స్పూన్ల దాకా వేసుకోండి. మంట ఉండదు ఈ కారం, మంచి కలర్ వస్తుంది కూరకి. 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక గుప్పెడు జీడిపప్పు కూడా వేసుకోండి. మళ్ళీ కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. మనం చేసేదే కరివేపాకు కారంతో చికెన్ ఫ్రై అనమాట. అందుకని మనం ఎక్కువ కరివేపాకు వాడుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుదాం బాగా. అసలు ఈ ఫ్రై మనకు చేసేటప్పుడే చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. మనం చికెన్ ఫ్రైలు చాలా రకాలుగా చేస్తూ ఉంటాం. ఇలా కరివేపాకు కారంతో చికెన్ ఫ్రై చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు కరివేపాకు అన్నది హెల్త్కి చాలా మంచిది, మన కళ్ళకైతే ఇంకా చాలా మంచిది, మన జుట్టు పెరుగుదలకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారాన్ని వేసుకుందాం. మనం రెడీ చేసుకున్న కారం అనమాట ఇది. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు కొద్దిగా చిన్నులపాయలు వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ కారాన్ని వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఫుల్గా వేసుకోండి. మనకు మెయిన్ ఈ కారమే కదా ఈ చికెన్ ఫ్రైకి కావాల్సింది. ఇదంతా ఒకసారి కలుపుదాం. ఇప్పుడు ఈ కారం అంతా కూడా ముక్కలకు పట్టేలాగా మనం కలుపుకోవాలన్నమాట. మనం ఇదంతా కలిపేసి ఒక 5 నిమిషాలు మళ్ళీ తక్కువ మంట మీద వదిలేసేయాలి, సిమ్లో పెట్టాలి. మనం వేసిన ఈ పచ్చిమిరపకాయలు మనం ఎప్పుడైనా చికెన్ ఫ్రైలో లాస్ట్లో వేసుకున్నామనుకో, ఈ పచ్చిమిరపకాయల నుంచి వచ్చే వాసన అయితే చాలా బాగుంటుంది అనమాట. కర్రీస్కైనా లేదా ఇలా ఫ్రైస్కైనా మెయిన్ చికెన్లో ఈ పచ్చిమిర్చి ఇలా వేసుకుంటే చికెన్ ఫ్రైలో మనకి రెస్టారెంట్లో తిన్నంత ఫీల్ వస్తుంది అనమాట. ఆ స్మెల్కి అంత బాగుంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ గరం మసాలాలు అనేవి అస్సలు వాడలేదు, చూసారు కదా. గరం మసాలా అనేది అందరికీ పడదు, కడుపు మంట వస్తూ ఉంటుంది అనమాట. మీరు ఇలా న్యాచురల్గా చేసుకోండి, మసాలాలు కూడా ఏమి వేయకుండా చాలా బాగుంటుంది అనమాట.
ఇంకొంచెం సేపు మనం దీన్ని ఇలా కలుపుది వదిలేద్దాం. ఒక 5 నిమిషాలు ఇలానే వదిలేయాలి. మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. ఇంకా ఈ మసాలా అనేది ఇంకొంచెం మనకి ముక్కకు బాగా పట్టాలంటే ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా నీళ్లు వేసుకొని ఒకసారి కలిపి ఒక్క నిమిషం మనం దీన్ని కలిపేసి తిప్పేసుకొని కొంచెం కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవటమే అనమాట. మనం ఈ కొంచెం నీళ్లు వేయటం వల్ల మసాలా అనేది బాగా పడుతుంది. మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దించుకునే ముందు కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి కలిపి దించేసుకోవటమే. అసలు ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, ప్రతిసారి ఇదే అడుగుతారనమాట. ఈ ఫ్రైయే కావాలని అడుగుతారు, అంత బాగుంటుంది. కరివేపాకు కారంతో చికెన్ ఫ్రై సూపర్గా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఈ జీడిపప్పు ఈ పచ్చిమిర్చి నంచుకొని తింటే చాలా. మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, ముక్క కూడా చాలా మెత్తగా ఉంటుంది అనమాట. స్టవ్ కట్టేసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. మనం ఈ చికెన్ ఫ్రైని ప్లేట్లో కూడా తీసుకున్నాం. చాలా కమ్మగా ఉంటుంది అనమాట ఈ చికెన్ ఫ్రై. ప్రతిసారి ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడుతూ ఉండండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. కరివేపాకు హెల్త్కి చాలా మంచిది కదా. ఈ గ్రేవ్ చాలా బాగుంటుందండి, ముక్క కూడా చాలా మెత్తగా ఉంటుంది అనమాట. మీరు కానీ ఒకసారి ఇలా చేసి పెట్టారంటే పిల్లలు పొద్దుగూకులు ఇదే చికెన్ ఫ్రై అడుగుతారు, అంత బాగుంటుంది అనమాట. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.